ఇప్పుడు 498A IPC కేసులను వింటూ ఉన్నామండి. అవేంటి, ఎప్పుడు పెడతారు వాటి విషయం?
ఇది మనం వినేది కాదు, ప్రతి ఒక్కరికి తెలిసింది ఇది. 498A case అనేది ప్రతి ఆడపిల్లకి, పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి తెలిసిందే. పెళ్లి కాబోయే ప్రతి ఆడపిల్ల కూడా తెలుసుకోవాల్సిందే, తెలుసుకునే ఉంటారు.
ఓకే.
ఎందుకంటే it's one of the common section ఐపీసీలో.
నాకు తెలీదు.
మీకు తెలియదు, ఓకే, మీకు పెళ్లి కాలేదు కాబట్టి <laughs> తెలుసుకోవాల్సి, <laughs> So మీరు తెలుసుకోవాల్సిన అవసరం మీకు ఉంటుంది.
నేను అందుకే 498A IPC. ఉంది.
ఎందుకంటే అంటే ఒక మిలిటరీలో ఒక యుద్ధానికి పోయే జవాన్కి అంటే వెపన్, ఆయుధము AK-47 లేకపోతే వెపన్స్ ఎంతైతే అవసరమో, పెళ్లి చేసుకోబోయే ఆడపిల్లకి 498A section తెలుసుకోవడం అంతే అవసరం. అంటే it's one of the most strong weapon ఆడపిల్ల తన సెక్యూరిటీ గురించి అని చెప్పేసి భర్త నుంచి కానీ, భర్త కుటుంబ సభ్యుల నుంచి కానీ, లేకపోతే వాళ్ళ బంధుమిత్రుల నుంచి కానీ తెలుసుకోవాల్సిన సెక్షన్, వాడుకునే సెక్షన్. కొన్ని చోట్ల మిస్యూజ్ అవుతుంది, కొన్ని చోట్ల ప్రాపర్ యూజ్ అవుతుంది, కొన్ని చోట్ల ఇది వన్ ఆఫ్ the అంటే అమ్మాయికి చెప్తున్నాం కదా, యుద్ధానికి పోయే జవాన్కి గన్ ఎంతైతే అవసరమో పెళ్లి చేసుకునే ప్రతి ఆడపిల్లకి ఈ యొక్క సెక్షన్ తెలుసుకోవడం చాలా అవసరం.
రైట్.
అవసరం ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరూ, ప్రతి ఆడపిల్ల వాడే సెక్షన్ ఇది 498A. అంటే దీనికి ఏంటంటే harassment by an husband or the family members of an husband. అంటే ఒక ఆడపిల్లని, పెళ్లి చేసుకున్న ఆడపిల్లని, భార్యని భర్త కానీ ఆ భర్తకు సంబంధించిన కుటుంబీకులే కానీ ఒకవేళ హరాస్ చేసినప్పుడు ఇన్ టర్మ్స్ ఆఫ్ డౌరీ కావచ్చు, లేదంటే కనుక ఫిజికల్ అబ్యూస్ కానీ మెంటల్ అబ్యూస్ కానీ చేసినప్పుడు ఆ అమ్మాయి ఈ సెక్షన్ ప్రకారంగా 498 సెక్షన్ ప్రకారంగా పోలీస్ స్టేషన్లో భర్త మీద కేసు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు సాధారణంగా కొంతమంది కొట్టరండి, అంటే ఫిజికల్గా ఎట్లానూ హార్మ్ చేయరు, కానీ మాటలు ఉంటాయి. లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మమ్మల్ని ఏదో ఒకటి అంటూనే ఉంటారు, సూటిపోటి మాటలు అంటూ ఉంటారు. అలా మాటలు అంటున్నప్పుడు కూడా మనం ఈ సెక్షన్ కింద కేసు పెట్టచ్చా, ఫైల్ చేయొచ్చా?
అన్నాను కదా ఇదివరకు అన్నాను కదా, physical abuse and mental abuse అన్నాను. ఆ అమ్మాయిని తిట్టినా, ఫిజికల్గా ఆమె మీద కొట్టినా, ఆమె మీద సూటిపోటు మాటలు మీరు మాట్లాడుతున్నారు, అండర్ వన్ రూఫ్, నాలుగు గోడల మధ్యలో అమ్మాయి మీద ఎటువంటి హరాస్మెంట్ జరిగినా వాళ్ళ అమ్మాయి కానీ అటువంటప్పుడు ఖచ్చితంగా ఈ సెక్షన్లో కేసు పెట్టడానికి వీలవుతుంది.
భర్త మీద పెట్టచ్చు, అత్తమామల మీద, ఆడపడుచుల మీద కూడా పెట్టే అవకాశం ఉందా?
భర్త మీద, అత్తమామల మీద, ఆడబిడ్డల మీద, తోటికోడల మీద, బావల మీద, అందరి మీద ఈ ఒక సెక్షన్ ప్రకారంగా ఫ్యామిలీ మెంబర్స్ అంటున్నాం కదా, husband or his family members అంటున్నాం కదా.
పెట్టచ్చా? ఓకే.
కాబట్టి ఆ హస్బెండ్ తరఫు నుంచి కుటుంబ సభ్యులు ఎవరైనా పర్లేదు, వాళ్ళ మీద కేసు పెట్టచ్చు వాళ్ళు హరాస్ చేస్తే.
పెట్టచ్చు.
కానీ చెయ్యకపోయినా కూడా వాళ్ళందరినీ కలిపి పెడితే ఏమవుతుందంటే వీళ్ళు
నా నెక్స్ట్ క్వశ్చన్ అదే.
సో ఏమవుతుందంటే సో ఏంటంటే కొంచెం ఏదన్నా అంటే స్ట్రెంగ్త్ ఎక్కువ అమ్మాయి సైడ్ ఉంటుంది.
అంటే నిజంగానే అమ్మాయి కష్టంలో ఉన్నప్పుడు రైట్.
సో కాబట్టి ఉండడానికి అని చెప్పేసి అవసరం ఉన్నా లేకపోయినా పెడుతున్నారు. కాకపోతే ఇప్పుడు పోలీస్ ఏంటంటే ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ అవుతుంది ఆడపిల్లలకి, అంటే పెళ్ళైన వైఫ్స్ కాబట్టి కొన్ని ఇటువంటి ఎరాడికేట్ చేయాలి, తగ్గించుకోవాలన్నప్పుడు వాళ్ళకంటే ఇమ్మీడియట్గా శిక్ష లేకుండా, అరెస్ట్ లేకుండా కొంచెం వెసులుబాటు అయితే కోర్ట్స్ ఇప్పుడు కలగజేస్తుంది.
ఓకే.
అది
చాలా మంది దగ్గర విన్నాను. ఇప్పుడు మనం క్రిస్టియన్ మ్యారేజెస్ అనుకోండి, అక్కడ రిజిస్ట్రేషన్‌తో అంటే పెళ్లి జరిగేది రిజిస్ట్రేషన్‌తో. బట్ హిందూ మ్యారేజెస్‌లో అది కాదు. తాళి కడతారు, పంతులు ఉంటారు. బట్ చాలా సందర్భాలలో ఉన్నాను, హిందూ మ్యారేజ్ అయినా గవర్నమెంట్ తరపు నుంచి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం అనేది చాలా మంచిది. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని. బట్ మోస్ట్ ఆఫ్ the మ్యారేజెస్‌లో మనం ఈ రిజిస్ట్రేషన్ అనేది పెద్దగా చూడట్లేదు.
అవును.
ఎంతవరకు అవసరం అంటారు?
పెళ్ళి అనేది ఇప్పుడు మన సాంప్రదాయబద్ధంగా మనం ఎప్పుడైతే మూడు ముళ్ళు వేసేసి 7 అడుగులు నడిచేసి ఏదైతే కుడుక జీలకర్ర బెల్లం నెత్తి మీద పెడుతుంటాం, అది మన కల్చర్, మన సిస్టంలో అది పెళ్ళి అనుకుంటాం. కానీ వాస్తవంగా చెప్పాలంటే నిజంగా మ్యారేజ్ అంటే సమాజంలో అథెంటికల్గా ఉండాలంటే ఖచ్చితంగా రిజిస్టర్ కావాల్సిన అవసరం ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే రేపటి రోజు వీళ్ళు అంటే అనుకోకూడదు, కానీ ఒకవేళ భర్త చనిపోయినా వాళ్ళ యొక్క ఉద్యోగాలు భార్య క్లెయిమ్ చేయాల్సిన పరిస్థితి వచ్చినా, లేదంటే భార్య భర్తలు ఇద్దరు కలిసి వేరే విదేశాలకు వెళ్ళాల్సి వచ్చినా, లేదంటే కనుక వీళ్ళ మ్యారేజ్ అయింది, డైవర్స్ ఎస్టాబ్లిష్ కావాలి వీళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ అన్నప్పటికీ కొన్ని కొన్ని లీగల్ ఆస్పెక్ట్స్కి వచ్చేసరికి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది ఉంటే చాలా మంచిది. అండ్ నేను మ్యాండేట్ అని నేను చెప్పను, కానీ ఉంటే మాత్రం మంచిదని మాత్రం చెప్పగలుగుతాను.
ఓకే.